హలో హాయ్ అండి అందరికీ. ఈరోజు అవిసె గింజలు మునగాకు పొడి చేసుకుందాము. ఇది చేయకముందు అస్సలు బాగుండదేమో అనుకున్నాను, కానీ వేడివేడి అన్నంలో గానుగ నూనె వేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంది. హెల్త్కి కూడా చాలా మంచిదంట. స్టవ్ మీద పాన్ పెట్టుకుని ఒక కప్పు అవిసె గింజలు డ్రై ఫ్రై చేసుకోవాలి. ఇలా రోస్ట్గా వేగిన తర్వాత చిటపట అన్నాక ఒక ప్లేట్లో ఆరబెట్టుకోవాలి. బొబోయ్, ఇక్కడ పాన్ పడిపోయింది, నా ఫోన్ కూడా పడిపోయింది అనుకున్నాను, అంత భయం వేసింది, ఏమీ కాలేదు. తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి మీ స్పైసీకి తగ్గట్టు వేసుకుని ఎరగేగిన తర్వాత చల్లారి పెట్టుకోవాలి. అందులోని ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకుని మునగాకు కూడా ఇలా డ్రై ఫ్రై చేసేసుకుని బాగా రోస్ట్గా చల్లారి పెట్టుకోవాలి. ముందుగా ఎండుమిర్చి, జీలకర్ర, అలాగే ధనియాలు, కొంచెం చింతపండు రవ్వంత, అలాగే కొంచెం సరిపడా ఉప్పు కూడా వేసి మిక్సీ పెట్టేసి తర్వాత అవిసె గింజలు కూడా వేసి ఒకసారి మిక్సీ పెట్టేసి మునగాకు, వెల్లుల్లి రెమ్మలు కూడా వేసి మిక్సీ పెట్టేసుకుని ఇలా మెత్తగా పొడి చేసేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే మనకి నెల 2 నెలలు నిల్వ ఉంటుంది. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్.